హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే శివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఎందుకు అనుకుంటున్నారా? అక్కడైతే సినిమా అయితే షూటింగ్ జరుగుతుందనేసి చూడడానికి అయితే వెళ్తున్నాము. కుమారి ఆంటీ అయితే వచ్చిందనేసి, హాయ్ నాన్న ఏం కావాలి, చికెన్ ఫ్రై అని అనేసి అయితే అంటదని గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి షూటింగ్ అయితే అక్కడ జరుగుతుంది. కుంకుమ చూడండి, పిల్లలు అందరం అయితే వచ్చున్నాము షూటింగ్ చూడడానికి అయితే. అక్కడైతే వీడియో మమ్మల్ని తీసుకొని ఇవ్వలేదండి. ఇంకెందుకనేసి అయితే గుళ్ళోకి అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చామండి. ముందుగా అయితే నందీశ్వరుని దర్శించుకున్నాము. కొత్తగా కట్టారండి గుడి అయితే చూడండి. ఇక్కడేనండి ఫైటింగ్ సీన్ అయితే జరిగింది అని చెప్తా ఉన్నాను. చూడండి, మీరు శివుని దర్శించుకోండి. చూడండి ఇక్కడైతే గంట ఎంత బాగా కట్టున్నారో చూడండి గుడి అయితే. ఈ మధ్యనండి 41 రోజు పూజ అయితే జరిగిందండి గుడికి కొత్తగా. ఇటు సైడ్ అయితే అమ్మవారు, అంటే గుడుల్లో వీడియో తీసుకోవచ్చో తీయకూడదో అని అనేసి అంటుంటారు కదా, అందుకని నేనైతే అమ్మ వీడియో తీసుకోవచ్చా నాకు తెలియదు అని అడిగితే అమ్మవారు చూడండి దీపం అయితే అటు ఇటు ఊగుతా ఉంది, ఆశీర్వదించింది నన్నైతే అమ్మవారు. మీరు చూడండి, చూడండి దీపం అయితే ఎలా ఊగుతా ఉందో. నేను అనుకున్నాను అమ్మవారు అయితే ఇప్పుడు నన్ను ఆశీర్వదించింది, నేను తీసుకోవచ్చానైతే చాలా సంతోషంగా ఉండింది నాకు. అలాగే శివుని దర్శనానికి అయితే వెళ్ళానండి. చూడండి శివ దర్శనం కూడా అయిపోయింది. చాలా లేట్ అయిపోయిందండి. మేము అక్కడ షూటింగ్ జరుగుతుంది తీసుకుంటామని ఆ ఫోటో కూడా తీసుకొని ఇవ్వలేదు మమ్మల్ని కుమారి ఆంటీతో కూడా. అంటే ఆ మేకప్ అంతా రెడీ అయ్యింది కదా, ఈ విధంగా మీరు అందరికీ పెడుతుంటారు ఫోన్లో లీక్ అయిపోతుంది అని అనేసి అయితే.
ఇక్కడైతే అమ్మవారి వాహనం. ఇక్కడ నుంచి చూస్తే ఇటు ఒక ద్వారం, ఇటు సైడ్ ఒక ద్వారం ఉంది.
చూడండి అమ్మవారి వాహనం అయితే సింహ వాహనం చూపించాం కదా, అటు సైడ్ కూడా ఉందండి దోవ. చూడండి అడుగులు అయితే షూటింగ్ తీస్తున్నారు కదా, కుంకుమ అయితే అడుగులు చూడండి ఎంత బాగుపడున్నాయో. మమ్మల్ని అయితే లోపలికైతే అసలు రానివ్వలేదండి. ఆ ఫైటింగ్ సీన్ చూసి అరుపులకైతే మేము సగం భయపడిపోయాం అక్కడే. అక్కడి నుంచి అయితే ఇప్పుడు వినాయకుడి దగ్గరకు అయితే వచ్చేసాము. చూడండి వినాయకుడు వాహనము ఎలుక అయితే బుజ్జి ఎలుక ఎంత బాగుందో చూడండి. ఇప్పుడైతే వినాయకుడిని కూడా దర్శించుకున్నాము. అలాగే పనిలో పని ఒక రెండు గుంజీలు కూడా తీసేసానండి.
గుంజిల్ది.
చూడండి గుంజీలు అయితే తీస్తా ఉన్నాను. ఇప్పుడైతే అక్కడైతే వాతావరణం చాలా ప్రశాంతంగా ఉందండి. చాలా ఖాళీ ప్లేసు బాగుంది.
అంటే కొత్తగా కట్టున్నారు కాబట్టి చాలా బాగా అనిపించింది మాకు అక్కడ. ఇక్కడ గుడి వెనకాలైతే చూడండి, శివలింగంలో అయితే విగ్రహం లాగా స్వామివారిని చెక్కున్నట్టున్నారు. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు అలా వెళ్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే అమ్మవార్లతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే మేము దర్శించుకున్నామండి.
ఇక్కడైతే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
చూడండి, మీరు దండం పెట్టుకోండి, చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నాను. స్వామివారి వాహనం అయితే నెమలి వాహనం అయితే చూడండి ఎంత అందంగా పెట్టున్నారు అక్కడ,
అంతే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం.
ఎంత బాగుందో అనేది చూడండి. అది నిజం నెమలిలాగా అంటున్నాను నేను. అక్కడ నిజం నెమలి అయితే పట్టుకొని ఇచ్చే అంత ఓపికగా కూర్చోదులేండి. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు అలా వస్తే మళ్ళీ ఇటు సైడ్ రిటర్న్ తిరుక్కున్నా కూడా నేరుగా మళ్ళీ గుళ్ళోకి వచ్చేసి వచ్చు.
మళ్ళీ నువ్వు స్లోగా రా.
నేను చూపించాను కదా రెండు దోవలు ఉన్నాయి అనేసి అయితే. చూడండి, ఇటు గుడి చుట్టూ ఇటు రౌండ్ వేసుకొని వస్తే మళ్ళీ అయితే స్వామివారి దగ్గరికి అయితే వస్తాము. లైటింగ్స్ చూడండి, 7 అయిపోయింది మేము అక్కడే ఉండే లోపల. చూడండి ఎంత లైట్ ఫోక్స్ బాగుందో. మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మవారిని చూస్తుంటే అసలు అక్కడే ఉండిపోవాలని అయితే అనిపించేసింది నాకు. చూడండి అమ్మవారు అయితే ఎంత అందంగా అలంకరించి అయితే ఉన్నారు. ఇంకా చూపిస్తాను రండి. ఇక్కడైతే అక్కడ నవగ్రహాలను అయితే పెట్టున్నారు. దానికన్నా ముందు చూడండి ఇక్కడైతే గంట కూడా కొట్టేశానండి. అందకుండా అయితే అంత ఎత్తులో పెట్టున్నారు గంట కూడా. గంట కొట్టేసాకైతే ఇప్పుడు నవగ్రహాలు చూపించడానికి అయితే వెళ్తా ఉన్నాను. మనము చూడండి ఇక్కడైతే నవగ్రహాలు అయితే ఉన్నాయి. గ్రహాలు అట్టా ఉంటాయి కదా, వాళ్ళైతే ఇక్కడ తిరగొచ్చు అనేసి నవగ్రహాలు కూడా పెట్టేస్తున్నారు గుళ్ళోనే. గ్రహదోషం అలాంటివి పోవాలని చూడండి ప్రతి ఒక్కరిని పెట్టినారు ఇక్కడైతే. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుగా వెళ్తే అయితే ఇక్కడ ఒక స్వామివారు. ఇక్కడైతే ఇటు సైడ్ అటు సైడ్ అయితే గుమ్మడికాయల్లో అయితే దీపం పెట్టినారు చూడండి.
ఉండు.
గుమ్మడికాయలో దీపం పెట్టున్నారు, అదే చూపిస్తాను మీకైతే. చూడండి షూటింగ్ అయితే అయిపోయింది. చూడండి షూటింగ్ నుంచి బయలుదేరుతున్నారు. అక్కడంతా కుంకుమ అదంతా పోసుకునే లోపల అయితే క్లీన్ చేస్తున్నారు. అదిగోండి ఫైట్ సీన్ అయితే జరుగుతుంది, తెలియకుండా తీసాను.
అవునా?